Hello guys, welcome back to our channel. I am yours mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ హీరో passionpro వెహికల్కి 4 కప్స్ అనేవి చేంజ్ చేయబోతున్నాము. సో దీనికి 4 కప్స్ ఎలా డ్యామేజ్ అయ్యాయి అండ్ దీన్ని రీప్లేస్ చేసుకోకపోతే మనకి నెక్స్ట్ ఫర్దర్గా అయ్యే డ్యామేజెస్ ఏంటి, సో ఇలాంటి పాయింట్స్ అన్ని కూడా ఈ వీడియోలో మనము క్లియర్గా డిస్కస్ అయితే చేద్దాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, దాని తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ నా షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore, VRC దగ్గర అనమాట. కాంటాక్ట్ నెంబర్ కూడా నేను ఇన్ఫోలో అయితే ఇచ్చాను, కాల్ చేయడానికి ట్రై చేయండి. సో ఇంకా వీడియోలోకి వస్తే ఈ passionpro వెహికల్ వచ్చేసి 2012 మోడల్ అనమాట. అండ్ దీనికి రీసెంట్గానే మనము ఇంజన్ కూడా చేసాము. సో ఇంజన్ చేసిన వెంటనే మనం దీనికి ఫ్రంట్ పోర్షన్ వర్క్ అనేది స్టార్ట్ చేసాము. సో ఇది సపరేట్ వీడియోగా అయితే స్టార్ట్ చేశాను. సో ఈ వెహికల్ మనము వెళ్తున్నప్పుడు హ్యాండిల్ అనేది బాగా టైట్గా ఉంది. దానికి రీజన్ ఏంటంటే ఈ 4 కప్స్ అనేవి కంప్లీట్గా డ్యామేజ్ అయ్యాయి. చూడండి రస్టింగ్ అనేది ఎలా పట్టేసిందో. ఏదైనా మనకి ఆ వెహికల్కి గ్రీజింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి అసలు ఆ గ్రీజింగ్ అనేది లేదు, మెయింటెనెన్స్ లేదు. సో దానివల్ల 4 కప్స్ అనేవి కంప్లీట్గా రస్ట్ పట్టేసి డ్యామేజ్ అయిపోయాయి. మనం రన్నింగ్లో వెళ్తున్నప్పుడు బాగా సౌండ్ అయితే నాయిస్ అయితే వస్తుందన్నమాట. అండ్ దీనివల్ల మనకి కలిగే నష్టం ఏంటంటే మనము రన్నింగ్లో ఉన్నప్పుడు వెహికల్ హ్యాండిల్ చాలా టైట్గా ఉంటుంది, అదేవిధంగా టర్నింగ్స్లో మనకి పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల ఈ 4 కప్స్ని అయితే మనము ఖచ్చితంగా చేంజ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి రస్ట్ పడిపోవడం వల్ల దీన్ని చాలా బలవంతంగా పగలగొట్టి ఓపెన్ అయితే చేయాల్సి వస్తుంది. నార్మల్గా దీన్ని మెయింటెనెన్స్ కానీ కరెక్ట్గా మెయింటైన్ చేసామంటే అంత త్వరగా డ్యామేజ్ అయ్యే ఐటమ్ అయితే కాదనమాట 4 కప్స్. చాలా వెహికల్స్కి నేను చూశాను, లైక్ నియర్లీ బండికి వచ్చిన 4 కప్సే ఉంటాయన్నమాట. దాని తర్వాత దాన్ని వేయించడం అనేది మానేస్తారు చాలామంది తెలియక. సో ఆ సౌండ్ ఎందుకు వస్తుంది ఏంటని చెప్పేసి. సో దానికి ప్రాపర్ గ్రీజింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ప్రాపర్ గ్రీజింగ్ మెయింటెనెన్స్ లేకపోతే ఈ 4 కప్స్ ఇలానే డ్యామేజ్ అవుతాయి. కంప్లీట్గా ఫ్రంట్ పోర్షన్ అయితే ఓపెన్ చేసుకొని దీన్ని మనము రీప్లేస్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. సో దీన్ని ఇప్పుడైతే మనము ఓపెన్ అయితే చేస్తున్నాము. అండ్ 4 కప్స్ కూడా తీసుకొచ్చేసాము దీనికి. సో ఇదిగోండి 4 కప్స్, వీటినే 4 కప్స్ అంటారు. దీనికి మనము యూస్ చేస్తుంది వచ్చేసి హోండా సంబంధించిన 4 కప్స్ అయితే యూస్ చేస్తున్నాము. ఎందుకంటే దీని కాస్ట్ కొంచెము తక్కువగా ఉంటుంది. హోండా హీరోలో వచ్చే 4 కప్స్ కంటే కూడా హోండాలో వచ్చేవి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి. అదేవిధంగా బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. కాస్ట్ కూడా మీకు కనిపిస్తుంది కదా, 369 సంథింగ్ అరౌండ్ కనిపిస్తుంది ఇది. సో చూడండి నీట్గా దీనికి గ్రీజ్ అయితే అప్లై చేసేసుకోవాలి నీట్గా. అండ్ ఈ గ్రీజ్ కూడా మనకి హోండా 4 కప్స్లో పాటు గ్రీజ్ కూడా ఇచ్చేస్తాడు. సపరేట్గా గ్రీజ్ అయితే మనము తీసుకోవాల్సిన అవసరం లేదు. సో దీంతో పాటు గ్రీజింగ్ కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి 4 బాల్స్ అంటారు వీటిని. కంప్లీట్గా నీట్గా ఒకదాని వెంట ఒకటి అరేంజ్మెంట్ అయితే చేసేస్తున్నాము.
అండ్ ఎక్కడ కూడా దీనికి మనము ఒక్క బాల్ కూడా మిస్ చేయకుండా దీన్ని అయితే ఫిల్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని నీట్గా పెట్టేసి దీనికి కూడా మనము గ్రీజ్ అనేది మొత్తం అప్లై అయ్యే విధంగా నీట్గా గ్రీజింగ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత దీనికి కప్స్ అనేవి ఎక్కించాలి. పైన ఒక కప్ వస్తుంది, కింద ఒక కప్ వస్తుంది. సో ఇది పైన అనమాట. నీట్గా దాన్ని లెవెల్గా అయితే కూర్చోబెట్టేయాలి. కొంచెం కూడా కింద మీద అవ్వకూడదు. కొంచెం కానీ కింద మీద అయిందంటే మళ్ళీ సౌండ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చూడండి, దీన్ని ఈ విధంగా లోపలికి అయితే నెట్టాలన్నమాట. అండ్ మోస్ట్లీ మనకి ఫోర్ కప్స్ అనేవి ఎందుకు ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంటాయంటే ప్రాపర్ గ్రీజింగేనండి. సో గ్రీజింగ్ అనేది లేకపోవడం వల్ల ఇది డ్రై అయిపోతుంది, అక్కడ రస్టింగ్ అనేది ఫామ్ అయిపోయి స్టార్ట్ అయిపోతుంది. అండ్ సమ్టైమ్స్ ఏమవుతుందంటే ఏదైతే మనం ఈ కప్స్ కూర్చోబెడుతున్నాం కదా, దాంట్లో క్రాక్స్ వచ్చినప్పుడు అది పగిలిపోయినప్పుడు కూడా ఈ ఫోర్ కప్స్ అనేవి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. దీన్ని కంప్లీట్గా రస్ట్ పడడం వల్ల ఇవి డ్యామేజ్ అయ్యాయి. సో పైన ఒక కప్పు కింద ఒక కప్పు నీట్గా కూర్చోబెట్టేయాలి. అండ్ ఫోర్క్ బాల్స్ ఉంటాయి కదా, ఆల్రెడీ కింద మనము ఫోర్క్ కోన్లో దించేసాం కదా, ఆ బాల్స్ అనేవి కింద ఉంటాయి. పైన ఏదైతే మనం కప్ పెట్టామో దాని మీద కూడా బాల్స్ అనేవి సెట్ చేసేసుకోవాలి నీట్గా, ఎక్కడ కూడా గ్యాప్ అనేది రాకూడదు. సో దీని విధంగా కొంచెం బలంగానే తట్టాలన్నమాట, లేకపోతే కూర్చోవు ఆ కప్స్. చూడండి, ఈ ప్రాపర్ గ్రీజింగ్ అనేది ఇలా చేసుకోవాలి. సో ఈ గ్రీజ్ ఇక్కడ అప్లై చేసాం కదా, అప్లై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో బాల్స్ అనేవి కూర్చోబెట్టాలి. సో ఈ గ్రీజ్ కూర్చోబెట్టిన తర్వాత ఆ బాల్స్ పెట్టాలి, ఎందుకంటే మనకి బాల్స్ డైరెక్ట్గా పెట్టామంటే నిలబడవు కాబట్టి ఈ విధంగా గ్రీజ్ నీట్గా పూసేసి అక్కడ మనం బాల్స్ కూర్చోబెట్టేసామంటే ఆల్మోస్ట్ మనము టీ స్టమ్ అనేది ఎక్కించుకోవడానికి మొత్తం రెడీ అయిపోయినట్టే. కింద బాల్స్ సెట్ అయిపోయినాయి, పైన ఈ ప్లాస్టిక్ రింగ్ పెట్టేసి దాంట్లో 4 బాల్స్ అనేవి కూర్చోబెట్టేస్తే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. డైరెక్ట్గా మనము ఏదైతే టీ స్టమ్ ఓపెన్ చేసామో ఆ టీ స్టమ్ ఎక్కించేసి మనము ఫోర్క్ నట్స్ అనేవి టైట్ చేసుకుంటే ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. అండ్ మోస్ట్లీ మనము ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మనము బైక్స్ అనేవి 4 మంత్స్ లేకపోతే 5 మంత్స్కి ఒకసారి సర్వీస్కి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రాపర్ ఆయిలింగ్ గ్రీజింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అవి లేకపోతే ఐటమ్స్ అన్నీ కూడా రస్ట్ పడతాయి. రస్టింగ్ పట్టిందంటే ఏమవుతుంది, దాని లైఫ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో అలా అవ్వకుండా ఉండడానికే బైక్ అనేది రెగ్యులర్ సర్వీసెస్కి ఇవ్వండి అని చెప్పేసి చెప్తూ ఉంటాను. ఇన్ కేస్ లైక్ మీకు దగ్గరలో ఏదన్నా వర్క్షాప్ ఉన్నా కానీ 4 or 5 మంత్స్కి ఇచ్చినప్పుడు ప్రాపర్ ఆయిలింగ్ గ్రీజింగ్ దగ్గరుండి చేయించేసుకోండి, అది మీకు మంచిదన్నమాట. బైక్ యొక్క స్పేర్ పార్ట్స్ని వాటి లైఫ్ని అది పెంచుతుంది. సమ్టైమ్స్ ఏమవుతుందంటే ఈ బైక్కి ఫోర్క్కి సంబంధించిన ఫోర్క్ నట్ ఏదైతే ఉంటుందో దాన్ని బాగా ఓవర్ టైట్ చేసేస్తుంటారు. దానివల్ల కూడా మనకి హ్యాండిల్ అనేది టైట్గా పట్టేస్తుంది. అలా ఉండకూడదు, ఎప్పుడు కూడా మనకి ఫోర్క్ అనేది ఫ్రీగా ఉండాలి. సో ఇప్పుడు దీన్ని కంప్లీట్గా ఎక్కి చేసాను చూడండి. సో పైన ఇప్పుడు ఫోర్క్ నట్స్ అనేవి వేసేస్తున్నారు. వేసేసి దీన్ని లెవెల్గా టైట్ అయితే చేసేసుకుంటారు. టైట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రీనెస్ చూసుకోవాలి హ్యాండిల్ది ఎలా ఉందని చెప్పేసి చూసిన తర్వాత దాన్ని ఫోర్క్ రాడ్స్ అనేవి ఎక్కిచ్చేస్తారు. సో ఈ విధంగా మనము సుత్తితో బాగా ఎందుకు తడుతున్నామంటే బాగా కరెక్ట్గా ఎక్కాలన్నమాట. కొంచెము అటు ఇటుగా అన్లెవెల్గా ఎక్కినా కానీ మనకి ప్రాబ్లమే, ఫర్దర్గా మళ్ళీ ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. సో అందుకని నీట్గా ఎక్కిచ్చేసారు.
సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కూడా రస్టే. ఎక్కువ రోజులు మనము దాన్ని అలా వాడకుండా సర్వీస్ లేకుండా ఉంటే ఇలా రస్టింగ్ అయితే పడిపోతూ ఉంటాయి. అండ్ ఈ బైక్ విషయానికి వస్తే కంప్లీట్గా ఇంజిన్ కూడా చేసేసాము. అండ్ ఇప్పుడు ఫ్రంట్ పోర్షన్ కూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ దీనికి చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉన్నాయి, లైక్ హారన్ కానివ్వండి, అదేవిధంగా కొంచెం హెడ్ లైట్ సెటప్ కానివ్వండి, అన్నీ కూడా ఫిక్స్ చేసేసుకుంటే బండి అనేది కస్టమర్కి డెలివరీ ఇవ్వడానికి రెడీ అయిపోతుంది. దట్ ఈ బండిని మనము వేరే లొకేషన్కి అయితే పంపిస్తున్నాము. అండ్ వేరే లొకేషన్ అంటే అనంతపూర్ దాకా పంపిస్తున్నాము ఈ వెహికల్ని. ట్రైన్లో అయితే వేయాలి. సో దీనికి సంబంధించిన వీడియో నేను ఫర్దర్గా అయితే అప్లోడ్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదిగోండి, ఫోర్క్ రాడ్స్ అనేవి కరెక్ట్గా ఎక్కించేసుకున్నాము. అండ్ పైన ఫోర్క్ కరెక్ట్గా కూర్చోవాలన్నమాట. అండ్ ఈ ఫోర్క్ రాడ్స్ కూడా మనము ఎక్కువగా వచ్చే రిపేర్ ఏంటంటే ఫోర్క్ సీల్స్ అనేవి ఫెయిల్ అయిపోతుంటాయి. ఆ ఫెయిల్ అయినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఆయిల్ సీల్స్ అనేవి మనం రీప్లేస్ అయితే చేసుకోవాలి. లేకపోతే అక్కడ నుంచి ఆయిల్ అనేది లీకేజ్ అయిపోయి ఆ ఫోర్క్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీనికి డిస్ప్లే ప్రాబ్లం కూడా ఉందన్నమాట. డిస్ప్లే కూడా కొంచెం చేయించాలి, అంటే మాడిపోయింది అనమాట. కనిపిస్తుంది, ప్రాబ్లం లేదు, వాడుకోవచ్చు. కాకపోతే దాన్ని మార్చుకుంటే మంచిది. సో చూడండి, ఈ విధమైన ప్రాపర్ గ్రీజింగ్ అనేది జరగాలి. ఏ పార్ట్ మనం ఓపెన్ చేసినా కానీ రస్టింగ్ పట్టే చోట ఖచ్చితంగా గ్రీజ్ అనేది అప్లై చేస్తున్నామంటే మళ్ళీ మళ్ళీ అక్కడ ఆ రస్ట్ అనేది ఫామ్ అవ్వదు. అది లేకనే కంప్లీట్గా ఈ బైక్కి ఈ ఫోర్ కప్స్ అనేవి పాడవడం జరిగింది. సో గైస్, మీరు కూడా మీ బైక్కి సంబంధించిన ఇంజిన్ వర్క్స్ కానివ్వండి, బాడీ వర్క్స్, అదేవిధంగా registration works and regular general service చేసుకోవాలనుకుంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మన వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. Contact number అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు ఫర్దర్గా ఏదైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు నాకు కాల్ చేయొచ్చు. చాలామంది నాకు విజయవాడ నుంచి, తెలంగాణ నుంచి అయితే కాల్ చేస్తున్నారు, వాళ్ళ బైక్కి సంబంధించిన రిపేర్స్ ఇలా ఉన్నాయని చెప్పేసి. సో అన్ని కాల్స్ అయితే అటెండ్ చేయలేకపోవచ్చు, కానీ కొన్ని కాల్స్ అయితే అటెండ్ చేస్తున్నాను. వీలైనంత వరకు మీకు డౌట్స్ అయితే క్లియర్ చేస్తున్నాను. సో నా వీడియోస్ చూస్తున్నందుకు thank you, thank you so much. Keep sharing. Thank you.